Hi friends, welcome back to my channel Madhavi Latha kitchen వ్లాగ్స్లో పచ్చనపప్పు బీరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. పచ్చనపప్పు చిన్న గ్లాస్ తీసుకుని నానబెట్టాను. హాఫ్ అన్ అవర్ చాలు నీళ్ళు పోసి నానబెట్టాను. బీరకాయలు హాఫ్ కేజీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, బీరకాయ. పచ్చనపప్పు నాని కదా, నాన్న తర్వాత వాటిని ఒక గిన్నెలో పోసి మళ్ళీ ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. అవి ఉడుకుతున్నాయి చూడండి, ఒక పొంగు వస్తే బాగుంటుంది. ఒక చట్టి తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయి, ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఎగుతున్నాయి చూడండి. చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి. బీరకాయలు సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కేజీ ఉన్నాను కదా, సన్న ముక్కలు కట్ చేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఊరికనే మెత్తబడుతుంది. పసుపు ఒక చిటికెడు ముందేసుకుంటే చట్టికి ఆయిల్లో నల్లగా అవుతుంది, అందుకని కొంచెం మెత్తబడినాక వేసుకుంటే బాగుంటుంది ఉప్పు. పచ్చని పప్పు ఉడికిని చూడండి, వడేస్తున్నాను. వడైపోతే నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, చక్కగా వడేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఉడికిని ఒక స్పూను ఉప్పు వేసి కలిపితే ఊరికనే మగ్గిద్ది. మనం ఉడకబెట్టినవి కూడా తీసుకొచ్చి బీరకాయ ఉడికిన దానిలో కొంచెం మెత్తబడినాక వేస్తే బాగుంటుంది. రెండు మిక్స్ చేస్తే రెడీ అవుతుంది చూడండి. రెండు ఉడుకుని చూడండి, రెండు ఉడికిని రెడీ అవుతున్నాయి. ఒక స్పూనున్నర కారం, మన ఇష్టం కారం మట్టుకి, ఎవరిష్టం వాళ్ళది కారం ఉప్పు. స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషను పచ్చనపప్పు బీరకాయ కర్రీ రెడీ. హాట్ హాట్ వేడివేడిగా వేడివేడి అన్నంలో వేసుకున్న చపాతీలో పెట్టుకుని తిన్నా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది కదా శనగలు.
బీరకాయ కూడా మంచిది ఆరోగ్యానికి, పోషక విలువలు ఎన్నో ఉంటాయి రెండిట్లో. చాలా ఎక్కువ మనం బీరకాయ కూర, బీరకాయ పచ్చడి చేస్తాము. పచ్చని పప్పు వేసి తక్కువ మంది చేస్తారు, కానీ బాగుంటుంది. కొత్తిమీర. ఈజీ ప్రాసెస్ రెడీ అయింది కదా. Please subscribe, share, like Madhavi Latha kitchen vlogs.